ఏయ్. దా. ఏయ్. దా.
నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము వాల్మీకి డైరీ ఫారంలో అయితే ఉన్నామండి. వీళ్ళ దగ్గర సంవత్సరం అంతా ఆవులు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. సంవత్సరం మొత్తం అన్ని వాతావరణాన్ని తట్టుకొని నిలబడే ఆవులు అయితే వీళ్ళ దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. వాల్మీకి డైరీ ఫారం, ఇది అడ్రస్ కానీ వచ్చేసి తనకల్లు గుంజువారపల్లి విలేజ్ అండి, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. అయితే ఇప్పుడు ఎలాంటి ఆవులు అయితే ఉన్నాయి, ఏం రేంజ్లో ఆవులు అయితే ఉన్నాయి, ఒకసారి అన్నకాడికి తెలుసుకుందామండి. ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయి అనేది రాజన్న మన ముందు అయితే ఉన్నారు. అన్న రాజన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న చెప్పండి అన్న, మీరు మీ దగ్గర సంవత్సరం అంతా ఆవులు అయితే ఉంటాయి కదా, ఇంతకుముందు మనం
365 రోజులు మన దగ్గర ఉంటాయన్నా. మన వాతావరణం తట్టుకునేటివి హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్, హోలిస్టన్, జెర్సీ లాంటివి ఉంటాయి.
అదే
ఇప్పుడు వచ్చేసి పాల ఒకటి ఉంది, సూటావులు వచ్చి 5 ఆవులు ఉన్నాయన్న.
పాలా ఒకటి ఉన్నది, సూట్ ఆవులు వచ్చేసి 5 ఉన్నాయి.
సూటావులు వచ్చి 5 ఉన్నాయి.
ఎన్ని రోజుల్లో అయినచ్చిన ఆ సూట్ ఆవులు?
సూటావులు వారం నుంచి 15 రోజులు టైం ఉన్నాయన్న.
మనము 1 by 1 చూపిస్తామన్నా.
1 by 1 చూపిద్దాం. ఇది పాలపల్లి తరపున,
ఇది పాలపళ్ళు తెరుపు చూడొచ్చండి.
ఇంకా పళ్ళు వేయలేదు. ఇది పూట మీద 6 లీటర్లు ఎక్స్పెక్టేషన్.
పూట మీద 6 లీటర్లనా?
6 లీటర్లనా,
అంటే యావరేజ్ ఒక 10 లీటర్లు పెట్టుకోవచ్చా లేకుంటే?
12 నుంచి 13 లీటర్లనా. మనం 1 లీటర్ తక్కువ చెప్తామన్నా.
అవునా?
రైతుల మెయింటెనెన్స్ బట్టి ఉంటుందన్నా.
అవునులే.
పళ్ళు చూపిస్తాం. పాలు పళ్ళు ఇది. ఇది వచ్చేసి వారం టైం ఉంది నా.
ఇది జెర్సీ కిందకి వస్తుందా, యాది వస్తుందా రాజన్?
వలిస్ట్ అన్న ఇది.
పోలీస్ స్టాండ్ కిందకి వస్తుందా?
ఇది ఈనడానికి వచ్చి వారం టైం ఉందన్న. ఈ లూజ్ అంతా మొత్తం చేయాలన్నా. ఇది
వారం టైం అయింది.
వారం టైం ఉందన్న. ఈ లూజ్ మొత్తం చేయాలన్నా. నెక్స్ట్ వచ్చేసి 2 పళ్ళతో ఉందన్న. హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అన్నా
2 పళ్ళతో ఉందన్న ఇది.
కొంచెం
తొలసూరు ఇంకా నేను
రెండు ఆడు సరే.
ఇది ఈనడానికి వారం నుంచి 10 రోజులు టైం ఉందినా.
ఈనడానికి వారం 10 రోజులు టైం ఉందా?
అవును. ఈ లూజ్ అంతా ఇంకా రావాలన్నా వారం 10 రోజులు మొత్తం లూజ్ మొత్తం నిండిపోతుంది.
సరే.
క్వాలిటీ చూడొచ్చు ఎట్లుందో, బాగా కొమ్ము ఉంది, బాగా మన వాతావరణం బాగా సెట్ అయ్యేది ఇది.
అవునులే, చూడొచ్చండి. వీళ్ళ దగ్గర అన్ని ఎండకి వానకి చలికి తట్టుకొని ఉండే ఆవులు అయితే వీళ్ళ దగ్గర వాల్మీకి డైరీ ఫారంలో అందుబాటులో ఉంటాయండి. చాలామంది ఏసీలలో పెంచి ఇన్ని లీటర్ పాలు ఇస్తారు, అన్ని లీటర్ పాలు ఇస్తారు అని చెప్తుంటారు. వీళ్ళు ఏమంటే పక్కా రైతుల దగ్గర కానీ అలాగే సంతల్లో కానీ మంచి సెలెక్టెడ్ బ్రీడ్ను సెలెక్ట్ చేసుకొని వీళ్ళైతే తీసుకొచ్చి రైతులకైతే అందిస్తుంటారు. మీరు ఇప్పుడు కానీ 3 పూట్ల పాలు చెక్ చేసుకొని 2 రోజులుగానే చెక్
3 పూటలు అది 2 రోజులు పాలు చెక్ చేసుకోవచ్చు మన దగ్గర. చెక్ చేసుకోవచ్చు, రూమ్ ఉంది, ఫుడ్ అంతా మనం చూసుకుంటాం.
అదండి.
మన షెడ్లోకి వచ్చి 2 పూటలోనే చెక్ చేసుకోవచ్చు 2 రోజులు.
ఇది 2 పళ్ళతో తొలిసూరు.
ఇది ఇంకా 2 పళ్ళతో ఉందినా, తొలసూరు ఇంకా. ఇది తీయడానికి 20 రోజులు టైం ఉందన్నా.
20 రోజులు ఉంటుందనా?
20 రోజులు.
ఇది
పూట మీద 8 లీటర్లు నా దీనికి,
పూట మీద 8 లీటర్లకి,
8 లీటర్లు నా కెపాసిటీ. ఆవు 6 పళ్ళకి వచ్చేళ్ళకి మంచి సైజ్ అవుతుంది అనేది.
6 పళ్ళకి వచ్చేళ్ళకి మంచి సైజ్ అవుతుంది. యావరేజ్ ఒక 16 లీటర్లు పెట్టుకోవచ్చా ఒకవేళ?
ఆ రోజు మీద 16 లీటర్లు చూసుకోవచ్చు బాగా అనుకోగానే ఎట్లుందో. ఇది ఒలిస్ట్ అన్న బ్రీడ్ ఇది.
ఒలిస్టన్ బ్రీడ్ చూడొచ్చండి, ఒలిస్టన్ బ్రీడ్ ఇది.
ఇది కూడా 2 పళ్ళతో అన్న.
ఇది 2 పళ్ళతో ఉందనా?
ఇది ఒలిస్ట్ అన్న. ఇది కూడా వేయడానికి 20 రోజులు టైం ఉందన్న. దీని దగ్గర పూటకు వచ్చేసి 7 నుంచి 8 లీటర్ల పాలన,
పూటకు వచ్చేసి 7 నుంచి 8 లీటర్లు.
7 నుంచి 8 లీటర్ల కెపాసిటీ. ఇది మొత్తం నిండి రావాలన్న లూజ్ మొత్తం.
ఇంకా ఈ 20 డేస్ అనా?
20 డేస్ టైం ఉందన్న.
20 డేస్.
చూడొచ్చు మనం చేయబెట్టినా కూడా ఏమనేది
మన దగ్గర పొడిచే ఆవులు అట్లా
అట్లా ఏముండదు నా, మనం అంతా చెక్ చేసి ఇస్తాం నా. తినేది చూడొచ్చు బాగా మనకు ఎట్లా తినేది అని.
అవునులే. మీరు ఈ దగ్గర ఈరోజే వచ్చింది కదా లోడ్? ఇది
నైట్ వచ్చినాయి అవి.
నైట్ వచ్చినాయి. నైట్ అయితే వచ్చాయండి ఇవి లోడ్ మొత్తము. మొత్తం ఎన్ని రాజన్న? 6
6 8 వచ్చినాయన, 2 సేల్ అయిపోయినాయి, ఇప్పుడు 6 ఉన్నాయన.
8 వచ్చినాయి, 2 సేల్ అయిపోయినాయి అంటుంది.
ఇది 4 బాల్తో ఉన్నా, రెండో ఈత.
4 పళ్ళతో రెండో అవుతానా?
రెండో ఈతన ఒలిస్ట్ అనేది చూడొచ్చు ఎట్లా ఉంది క్వాలిటీ కానీ హైటు.
ఇది ఫస్ట్ చేతిలోనే 7-8 వచ్చింది పూట మీద.
ఫస్ట్ ఈతలోనే 7-8.
అవునా.
ఇప్పుడు ఎన్ని లీటర్లు రావచ్చునా?
నా ఇప్పుడు వచ్చేసి 8 నుంచి 9 లీటర్లు.
8 నుంచి 9 లీటర్లు.
ఇంకా 15 రోజులు టైం ఉంది.
15 రోజులు ఈనడానికి.
రైతు మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అన్న పాలు.
రైతు మెయింటెనెన్స్ని బట్టి.
పాలు ఉంటాయి నా దీంట్లో.
ఈ ధర విషయం ఎట్లున్నదో ఒకసారి చెప్పు.
నా స్టార్టింగ్ 55 నుంచి ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు 70,000 దాకా ఉన్నాయన్నా.
ఇప్పుడు 55 నుంచి ఎంతవరకు ఉన్నది? 75 వరకు.
అవును.
అదండి, 55,000 నుంచి 75,000 వరకు అయితే ధర అయితే ఉన్నది. ఇప్పుడు 6 ఏమో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఆ జున్ను పాలు అవార్డు చూపిస్తాను. ఇప్పుడే డెలివరీ అయింది, ఆడే ఉంది. అట్లా కట్ చేస్తాను.
6 ఏమో ఉన్నాయి. 55,000 నుంచి 75,000 వరకు, 75,000 70,000 వరకు.
70,000 వరకు ఉన్నాయన. 4 ఆవులు వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్, 2 ఆవులు వచ్చి సెకండ్ లాక్టేషన్ ఉన్నాయన.
4 ఆవు ఫస్ట్ లాక్టేషన్, 2 ఆవులు వచ్చేసి సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్.
ఇదా జున్ను పాలన?
లేదు ఆడుంది.
ఇదినా?
ఇది ఇచ్చే కదా ఇంటిది అది.
ఇది ఇంటిదా? నాటి ఆవనా? ఇది ఒంగోలు, ఒంగోలు బ్రీడ్ అండి ఇది.
ఒంగోలు నాది. ఇది 6 పళ్ళతో ఉందా, రెండో ఈత.
6 పళ్ళతో రెండో ఈత.
ఎన్ని వదిలేసి ఐదు ఇప్పుడే అయింది.
పేదూడనా? ఇప్పుడేనా పుట్టిండేనా?
ఈ ఒక గంట అయింది నా డెలివరీ అయ్యి, ఇంకా మ్యాగ్ కూడా పడలేదు.
గంట అయింది.
ఇప్పుడు జున్ను పాలు వచ్చేసి దూడకు వదిలిపెట్టి 4 లీటర్లు పిండేసినాం.
జున్ను పాలు వచ్చేసి దూడకు వదిలిపెట్టేసి 4 లీటర్లు పిండుతారు.
4 లీటర్లు.
ఎన్ని ఈత?
రెండో ఈతనా.
రెండో ఈత.
ఫస్ట్ ఈతలో 6 నుంచి 7 లీటర్లు వచ్చినాయి పుట్టుకి. చూసుకోవచ్చు దూడ కూడా ఎంత యాక్టివ్గా ఉందో.
జస్ట్ 1 అవర్ అవుతుంది అంతేనా?
1 అవర్ అయినా అయింది. ఇంకా మ్యాగ్ కూడా పడలేదు, ఇంకా 1 అవర్ పడుతుంది మ్యాగ్ పడేకి.
అవునులే.
పూట మీద 7 నుంచి 8 లీటర్ల కెపాసిటీ ఉంది.
7 నుంచి 8 లీటర్ల కెపాసిటీ.
8 లీటర్లు.
ఇది ఒలిస్టన్ కిందకేనా?
వలిస్టన్ ఇది, వలిస్టన్ బ్రీడ్. వలిస్టన్లో బోడి
ఒలిస్టన్లో బోర్డుకి కొమ్ములు లేకుండా.
కొమ్ము లేకుండా బోర్డు వస్తుంది.
సరే, ఇది దీని ధర ఎంత చెప్తున్నాను రాజన్?
నా దీన్ని 55,000 చెప్తున్నాం.
55,000.
బార్గెనింగ్ ఉంటుందన్నా,
బార్గెనింగ్ వచ్చి చూసుకొని మనము మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం ఉంటుంది.
మాట్లాడుకుంటే తగ్గించిస్తాము.
ఇప్పుడు మీ దగ్గర నుంచి ఆవులు తీసుకుపోతుంటారు కదా రాజన్న, వాళ్ళకి మీరు ఏం చెప్తుంటారునా?
అవును.
ఏ
పాల ఆవులు అయితే మనం 3 పూటలు పాలు చెక్ చేయిస్తాము. ప్రెగ్నెంట్ ఆవులకైతే రొమ్ముకు కానీ గుడ్ల మాయ కానీ గ్యారంటీ ఇస్తానన్నా.
గుడ్ల మాయకు కానీ గ్యారంటీ ఇస్తారు.
అవునా.
అవునా? సరే సరే అన్న. ఇప్పుడు మెయింటెనెన్స్ చేసుకోవడానికి ఏమేమి అయితే చెప్తుంటారు ఏనా?
ఏమి?
వదిలేనా అది ఈయన కదా.
కాదు, ఇప్పుడు కొత్తగా మీ దగ్గర ఎవరైనా కొన్నారనుకో ఆవులు, ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలా, దానికి ఏమైనా సూచనలు ఏమైనా ఇస్తారా?
చెప్తా అంటాం వాళ్ళకి.
ఏం చెప్తారా?
పచ్చిగడ్డి బాగా వాడుకోవాలా, దానా మెయింటైన్ చేయాలా, దానాతో పాటు చెక్క తౌడు రెండు వేసుకోవాలా.
దానా.
ఆ రెండు పూట్ల మెయింటైన్ చేసుకుంటే పాలు బాగా ఇస్తుంది.
పాలు బాగా ఇస్తాయి. అవును. సరే రాజన్న, ఇప్పుడైతే 6 అయితే ఉన్నాయి మీ దగ్గర.
ప్రజెంట్ 6 ఉన్నాయన్నా, 8 వచ్చినాయి.
6, ఇది ఒకటే 7?
లేదు, దీంతో కలిపి 6.
దీంతో కలిపి 6.
8 వచ్చినాయి, 2 5 సేల్ అయిపోయినాయి, ఇవి 6 ఉన్నాయి.
అదండి, 6 ఆవులు అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
పన్నెండు.
వాల్మీకి డైరీ ఫారం, తనకల్లు గుంజువారపల్లి విలేజ్లో. వీళ్ళ దగ్గర సంవత్సరం అంతా ఆవులు అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. Thank you.